ఏమన్నాడు ఆయన? చెప్పాలి. నేను పరిశుద్ధుడను గనుక మీరును పరిశుద్ధులై ఉండండి. అంటే దేవుడు స్నేహం చేయడానికి కోరుకునే వ్యక్తిలో మొట్టమొదటిగా కావాల్సింది ఏంటి చెప్పండి? పరిశుద్ధత. బూతు దేవుడితో స్నేహం చేయాలి అంటే నీ మాటలో పరిశుద్ధత, నీ హృదయ తలంపులలో పరిశుద్ధత, నీ ప్రవర్తనలో పరిశుద్ధత, ప్రతి అంశంలో పరిశుద్ధత కలిగి ఉంటే ఆయన నిన్తో స్నేహం చేయడానికి సిద్ధముగా ఉంటాడు. సాత్వికుడను దీన మనస్సు కలవాడను గనుక నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి, నా కాడిని మీ మీద ఎత్తుకోండి, నా కాడి సులువైనది. అంటే మనం తండ్రిని, కుమారుణ్ణి, పరిశుద్ధాత్మను త్రియేక దేవుడిగా ఆరాధిస్తూ ఉన్నాం. చెప్పండి, ఎవరిని? మీకు వందనాలు అమ్మగారు. 84 ఏళ్ల వయసులో కూడా అలసిపోకుండా సేవ చేస్తున్నారు. అందరం దేవుని స్తోత్రం చెప్తాం తల్లి గారిని. హల్లెలూయా. యేసు నేను సాత్వికుడను, దీన మనసు కలవాడను అంటే ఆటోమేటిక్ గా దేవుడి గుణ లక్షణాల్లో ఒక లక్షణం ఏంటి? ఆయన సాత్విక సహవాసం చేయాలని కోరుకుంటాడు. భయంకరమైన కోపం చూసే వాళ్ళతో ఆయన సహవాసం చేస్తాడా? మాటకు ముందు కోపం వస్తుంది కొంతమందికి, రౌద్రం వస్తుంది, అహంకారం ఉంటుంది. సాత్వికం అంటే ఏంటి? దీన మనసు అంటే ఏంటి? ఎవరు చెప్తారు? మీరందరూ బైబిల్ తెలిసిన వాళ్ళు. నేను మైక్లో చాలా దూరం పోతుంది వాక్యం, అందరూ వింటారని నేను చెప్తున్నా. మీరు నాకు కొద్దిగా సహాయం చేయండి. సాత్వికులు దీన మనస్సు కలిగిన వారంటే ఎవరు? యేసు ప్రభుని రోమన్ సైనికులు చెంప మీద కొట్టారు. చెంప మీద కొడితే